ఫ్రెండ్స్, ఇప్పటిదాకా వచ్చిన ఈఎంపిఎస్ ప్రైజెస్ చూస్తే ఓలా కానీ, ఏథర్ కానీ, అట్ the same TVS కానీ, సో అవి ప్రైజెస్ని మొత్తంగా పెంచకుండా ప్రైస్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాయన్నమాట. ఇందులో ఎస్పెషల్లీ ఓలా వచ్చేసి ఓల్డ్ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో అవే పెట్టడం జరిగింది ఇప్పటిదాకైతే. టీవీఎస్ ఐక్యూబ్ విషయానికి వస్తే కూడా ఇంకో స్టెప్ ఎక్స్ట్రా తీసుకొని ఐక్యూబ్ ఎస్ మోడల్ మీద ఇంకా త్రీ థౌసండ్ తగ్గడం జరిగింది అనమాట. ఐక్యూబ్కి వచ్చి సేమ్ ప్రైస్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రైస్ కూడా చూడండి, దానికి సంబంధించిన వీడియోస్ అన్ని చేయడం జరిగింది అనమాట. చూడకపోతే మన ఛానల్ ఉంటాయి, లేదా I cards మీద వస్తుంటాయి, చూడండి అది కూడా. ఏథర్ విషయానికి వస్తే మిక్స్గా ఉందన్నమాట. కొన్ని ప్రైస్ కంట్రోల్ చేసింది, కొన్ని పెంచాల్సి వచ్చిందనమాట. కానీ బజాజ్ చేతక్ వాళ్ళు అలా కాకుండా సో ప్రైజెస్ని కంట్రోల్ చేయకుండా సో ఫేమ్ టు సబ్సిడీ నుంచి ఈఎంపిఎస్కి ఎంతైతే అమౌంట్ పెరుగుతుందో అదే అమౌంట్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ చేసి మరి ప్రైజెస్ని పెంచడం జరిగిందనమాట. సో ఈ విధంగా మిగతా కంపెనీస్తో పోలిస్తే బజాజ్ చేతకు సంబంధించిన టూ మోడల్స్ యొక్క అర్బన్ అండ్ ప్రీమియం ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువనే పెరగడం జరిగింది. సో ఆ ప్రైజెస్కి జనాలు కొనాలంటే especially brand and build quality, metal body కావాలనుకున్న వాళ్ళు మాత్రమే దాన్ని ప్రిఫర్ చేసే ఛాన్స్ వస్తుందన్నమాట. ఇప్పుడున్న వేరే కంపెనీస్తో ప్రైజెస్ని పోలిస్తే చేతక్ కొనాలంటే. సో మేబీ ఫ్యూచర్లో వీళ్ళు ప్రైజెస్ని రివైజ్ చేసి కొంచెం కంట్రోల్ చేసి తక్కువ రేటుకి ఇస్తే బెటర్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. అండ్ ఈ వీడియోలో వచ్చేసి బజాజ్ చేతకు సంబంధించిన ప్రైజెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు తెలుసు కదా, as usual FAME two subsidy price చెప్తాను. At the same time E M P S కూడా కంపేర్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని ద్వారా మీకు అర్థమవుతుంది ఓకే ఎంత డిఫరెన్స్ పెరిగింది అనేసి కూడా మీకు క్లారిటీ వస్తుంది అనమాట. దానికి సంబంధించిన ఇమేజెస్ అన్ని ఈ స్క్రీన్ చేస్తున్నా. సో ఇప్పుడు చెప్పబోయే ప్రైస్ వచ్చే ప్రైస్ వచ్చేసి వాళ్ళ వెబ్సైట్లో ఫైనల్ ఆన్ రోడ్ ప్రైస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రైస్కి మీరు షోరూమ్ దగ్గరికి వెళ్ళే ప్రైస్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ ఏమైనా ఎక్స్ట్రా యాక్సెసరీస్ యాడ్ చేస్తారు కాబట్టి సో ఆ ప్రైస్ డిఫరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నేను ప్రెసెంట్ అయితే అక్కడ వెబ్సైట్లో చూపించిన ప్రైసెస్ అప్రాక్సిమేట్ చెప్పడానికి ట్రై చేస్తాను. సో అన్ని ప్రైజెస్ స్క్రీన్ మీద వస్తే చూడండి. ఫస్ట్ బజాజ్ చేతకు సంబంధించి అర్బన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫేమ్ టు సబ్సిడీ ప్రైజెస్ చూసుకుంటే మెయిన్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh thirty two thousand eight ninety nine rupees ఉండేదన్నమాట. దాంట్లో నుంచి ఫేమ్ టు సబ్సిడీ వచ్చేసి seventeen thousand eight ninety seven rupees reduce చేస్తే one lakh fifteen thousand two rupees వచ్చేదన్నమాట. ఇది ఫైనల్ ఎక్స్ షోరూమ్ ప్రైస్. దీనికి అప్రాక్సిమేట్గా వెబ్సైట్లో వచ్చేసి one lakh twenty three thousand నుంచి ఉండేదన్నమాట ప్రైస్. అక్కడ షోరూమ్కి వెళ్ళేసరికి ఒక టూ థౌసండ్ అటు ఇటు కావచ్చు అనమాట. So one lakh twenty three thousand నుంచి one lakh twenty five thousand దాకా ఫైనల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేదన్నమాట. At the same time E M P S twenty twenty ఫోర్కి సంబంధించి చూసుకుంటే one lakh thirty three thousand three one nine rupees main ex showroom price అనమాట. దాని నుంచి టెన్ థౌసండ్ రెడ్యూస్ చేస్తే one lakh twenty three thousand three one nine rupees అనమాట. ఇది final ex showroom price. And final on road price విషయానికి వస్తే one lakh thirty two thousand నుంచి one lakh thirty four thousand దాకా వేరే ఛాన్స్ ఉందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఒకటి చిన్న క్యాలిక్యులేషన్ చెప్తా ఇప్పుడు వినండి. అదేంటంటే ప్రైస్ సంబంధించి so urban twenty twenty four సంబంధించి ఫేమ్ టూలో వచ్చేసి one lakh thirty two thousand eight nine nine rupees ఉండేదన్నమాట. ఇది ex showroom price, main ex showroom price. Next FAME two I mean ఈఎంపీఎస్లో కూడా వచ్చేసి one lakh thirty three thousand three one nine rupees ఉందన్నమాట. సో రెండింటి డిఫరెన్స్ వచ్చేసి ఫోర్ ట్వంటీ రూపీస్ ఉండేది. And final on road price విషయానికి వస్తే కూడా డిఫరెన్స్ వచ్చేసి eight thousand three one seven rupees change ఉందన్నమాట.
And next FAME two subsidy and E M P S సబ్సిడీని reduce చేస్తే కూడా seven thousand eight hundred ninety seven rupees వస్తుంది అనమాట. ఈ seven thousand nine hundred eighty seven రూపీస్ని and ఈ ఫోర్ ట్వంటీ రూపీస్ని యాడ్ చేస్తే కూడా eight thousand three hundred and seventeen rupees వస్తుందన్నమాట. ఇది ఈ రెండింటిని కలిపిన ప్రైజే ఎక్స్ట్రా మనకి యాడ్ అవ్వడం జరిగిందనమాట. ఈ ఎక్స్ట్రా అమౌంటే మనకి ఫైనల్ ఎక్స్షోరూమ్ ప్రైస్లో కనబడుతుంది. At the same time final on road price మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా దగ్గర దగ్గర eight thousand three hundred rupees పెంచడం జరిగింది బజాజ్ చేతక్ అర్బన్కి సంబంధించి. Next Bajaj Chetak Premium twenty twenty four సంబంధించి FAME two subsidy prices and the same time E M P S prices కూడా చూద్దాం. Let's go. FAME two సంబంధించి మెయిన్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh fifty six thousand six one three rupees ఉందన్నమాట. దాంట్లో సబ్సిడీ వచ్చేసి twenty one thousand one fifty rupees reduce చేస్తే one lakh thirty five thousand four sixty three rupees అనమాట. ఇది ఫైనల్ ఎక్స్షోరూమ్ ప్రైస్. దీనికి final on road price website ప్రకారం వచ్చేసి one lakh forty three thousand five one five one seven rupees ఉందన్నమాట. At the same time E M P S చూసుకుంటే కూడా one lakh fifty seven thousand two forty three rupees ఉంది మెయిన్ ఎక్స్షోరూమ్ ప్రైస్. దీంట్లో టెన్ థౌసండ్ రూపీస్ రెడ్యూస్ చేస్తే one lakh forty seven thousand two forty three రూపీస్కి వస్తుందన్నమాట. అంటే approximately one lakh fifty five thousand rupees దాకా వస్తుందన్నమాట. అండ్ దీంట్లో కూడా ప్రైస్ డిఫరెన్స్ చూసుకుంటే కూడా ఫస్ట్ ఎక్స్షోరూమ్ ప్రైస్ చూసుకోండి. ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh fifty six thousand six one three rupees, ఇది ఫేమ్ టూ ప్రైస్. అండ్ ఈఎంపీఎస్లో వచ్చేసరికి one lakh fifty seven thousand two forty three rupees, ఇది ఈ ఈఎంపీఎస్ ఎక్స్షోరూమ్ ప్రైస్ అనమాట, మెయిన్ ఎక్స్షోరూమ్ ప్రైస్. ఈ రెండింటి డిఫరెన్స్ చూసుకుంటే కూడా సిక్స్ థర్టీ రూపీస్ ఈఎంపీఎస్లో పెంచడం జరిగింది. At the same time subsidy price చూసుకుంటే కూడా eleven thousand one fifty rupees difference ఉంది కాబట్టి అది కూడా పెరిగింది అనమాట. And final on road price విషయానికి వస్తే కూడా డిఫరెన్స్ విషయానికి వస్తే eleven thousand eight twenty four rupees దగ్గర దగ్గర డిఫరెన్స్ ఉందన్నమాట. సో వేరే కంపెనీస్ సేమ్ ప్రైజెస్ తగ్గించడానికి ట్రై చేస్తే చేతకు మాత్రం దగ్గర దగ్గర ఒక ఒక మోడల్కి వచ్చేసి నైన్ థౌసండ్ దాకా పెంచడం జరిగింది, ఒక మోడల్కి వచ్చేసి లెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా పెంచడం జరిగింది అనమాట. సో ఈ ప్రైజెస్కి సర్వైవ్ అవుతుందా లేదనేసి చూడాలి కాంపిటీషన్లో. ఇంతకుముందు ప్రైస్ కొంచెం అగ్రెసివ్ తేవడం వల్లనే టాప్ ఫైవ్లోకి రావడం జరిగింది. కొన్ని రోజులు కొన్ని మంత్స్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ఈ ప్రైజెస్తో అసలు టాప్ ఫైవ్లో ఉంటుందో లేదో చూడాలి. అండ్ మీరేమనుకుంటారు ఈ ప్రైజెస్ గురించి? మిగతా ఈ తగ్గించడం జరిగింది, ఇవి పెంచడం జరిగింది, ఎందుకు అట్లా చేసిందో మీకు ఏమైనా ఐడియా ఉంటే ఆ ప్రాసెస్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.